BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఎమ్మెల్యే బలరామకృష్ణ పిలుపు మేరకు నవోదయం 2.0 పేరుతో రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ శుక్రవారం నాటుసారా నిరోధంపై ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ప్లకార్డులు చేతబూని సారా రక్కసిని పారద్రోలాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల పిలుపు మేరకు ప్రజల ఆరోగ్యాన్ని పీల్చి పిప్పి చేస్తున్న నాటుసారా మహమ్మారిపై ఉద్యమం చేపట్టినట్లు తెలిపారు. నాటుసారా వద్దు ఆరోగ్యమే ముద్దు అని, నాటుసారా వద్దు ఆరోగ్యమే ముద్దు అని నినాదిస్తూ రాజనగరంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో 5 ఏళ్లుగా నాటుసారా విజయతాండవం చేస్తుందన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల వారికి ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తుందన్నారు.
అయితే పల్లిగీత కార్మికులకు ఉన్నారో వాళ్ళకు కూడా 2 వైన్ షాపులు ఇచ్చి రాజానగరం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వ్యాపారం చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. అలాగే కుల వృత్తులకు కానివ్వండి, లేదా పలు ఏదైనా కుటీర పరిశ్రమ పెట్టుకుని వ్యాపారం చేసుకోవడానికి కూడా మనకి ప్రభుత్వం అనేది మంచి స్కీములు ఇచ్చినాయి. ఖచ్చితంగా మీకు ఏదైనా అలాంటి స్కీమ్ కావాలి అంటే ఎంపీడీఓ రాజానగరం వారిని కానీ సంప్రదిస్తే రాజానగరం మండలంలోని, కోరుకొండ ఎంపీడీఓ గారిని సంప్రదిస్తే కోరుకొండలోని, అదేవిధంగా సీతానగరం మండలం అయితే సీతానగరం మండలంలో కూడా ఉంటుంది. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని హరించే ఈ సారాన్ని అందరూ కూడా అరికట్టాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సారాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే పనిలో ఎక్సైజ్ శాఖ అనేది నిమగ్నమైంది. మళ్ళీ కేసులు పెట్టిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడినా కానీ మళ్ళీ మేమేం చేయలేం. ఇప్పుడు దాకా జరిగింది ఏదో జరిగింది, ఇక మీదట ఎవరిని సారా కాసి అమ్మొద్దని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగ కాని ఎడల ఈ దీనిపై పీడీ యాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా సహకరించి సారా కాపును మానండి, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించండి.